బ్యాట్ గుర్తుకే, బ్యాట్ గుర్తుకే, గుర్తుల గుర్తు, గుర్తుల గుర్తు, గుర్తుల గుర్తు, గుర్తుల గుర్తు, బ్యాట్ గుర్తుకే, బ్యాట్ గుర్తుకే. గుర్తుల గుర్తు, గుర్తుల గుర్తు, గుర్తుల గుర్తు, గుర్తుల గుర్తు, బ్యాట్ గుర్తుకే, బ్యాట్ గుర్తుకే, గుర్తుల గుర్తు.
సలీం పటేల్ కూతురిని. నేను ఊరు డెవలప్మెంట్ కోసం పని చేయాలని అనుకుంటున్నాను. పటేల్.
అండ్ స్టార్ట్ से बोलिए.
నేను సనా సలీం సలీం పటేల్ కూతురిని. నేను ఊరు డెవలప్మెంట్ కోసం పని చేయాలనుకుంటున్నా. అందుకే సర్పంచ్ కోసం నిలబడ్డా. మీరందరూ నాకు ఓటు వేసి గెలిపించండి. నేను అన్ని పనులు చేస్తా. గుర్తు బ్యాట్ గుర్తుకు ఓటేసి నన్ను గెలిపించండి.
గ్రామ పంచాయతీ ఎన్నిక అనేది ఒక చారిత్రాత్మక సన్ సన్నివేశము. ఇంకోటి, తుమ్మలపల్లి ఊరుకు దేవుడు ఒక అదృష్టకరమైన వాతావరణంలో, ఒక అదృష్టకరమైన సందర్భంలో ఎన్నిక జరుగుతున్నది కాబట్టి ఊరందరి మనసు గెలుచుకున్న సలీం పటేల్ వారసురాలు, అందరి బాధలు తెలిసిన సలీం పటేల్ వారసురాలైన సనా సలీం గారు ఈరోజు మీ అందరికి సేవ చేస్తానని ముందుకు వచ్చింది కాబట్టి, మీ అందరికి ఎల్లప్పుడూ సాయం చేసే గుణం ఉన్నది కాబట్టి ఆమెను మనం అందరం కలిసి ఈరోజు ఖచ్చితంగా బ్యాటు గుర్తుకు ఏ ఓటు వేసి మనము గెలిపించుకోవాల్సిన అవసరం ఉంది. అది అలాగే తుమ్మలపల్లిలో రాబోయే కాలంలో ఆమె చేయాలనుకున్న ముఖ్య పనులు ఏమైనా ఉన్నాయంటే, తుమ్మలపల్లిలో బా చాలా బాధలో ఉన్న జనాల కోసము, నీటి వసతి కోసము దాదాపు పది వాటర్ ఫిల్టర్లు కూడా ఏర్పాటు చేసుకోవడం కోసం ఆమె హామీ ఇవ్వడం జరిగింది. అది అలాగే ప్రతి ఒక్క ఆడపడుచు బాధపడుతూ వర్షాకాలంలో వాగు దాటలేని పరిస్థితి ఉన్నది. దాదాపు వెయ్యి ఎకరాల భూములకు వెళ్ళే మన ఆడపడుచులందరూ కూడా పట్నం తొందరగా పోయి వస్తాం, కానీ ఒక చేనుకి వెళ్ళి రావాలంటే రెండు రెండు గంటలు, మూడు మూడు గంటల సమయం పడుతుంది వర్షాకాలంలో. అలాంటి దానికి దాదాపు పదిహేను రోజుల లోపల మూడు తోవలు కూడా ఆమె పనులు స్టార్ట్ చేసి చేస్తుందని హామీ ఇచ్చింది. మరి మూడు తోవలు ఏదో ఒక తోవ ముప్పై రోజుల్లో పూర్తి చేస్తున్నానని హామీ ఇచ్చింది. కాబట్టి ఆమెకు తోడుగా మనం అందరం ఉందాం, ఆమెకు బలమై బలమైపోదాము, ఆమె యొక్క శ్వాసకు శ్వాస అయిపోదాము, ఆమె యొక్క నడకకు మనము బలమైపోదాము, ఆమె చేయికి చేయి కలిపి మనం అందరం కూడా ఈరోజు బ్యాటు గుర్తుకు ఓటేయాల్సిన అవసరం ఎంతైనా ఉన్నది. ఇది కాకుండా ఆమె ఇచ్చిన ఇంకా హామీలు ఏమున్నాయంటే బీసీ కమ్యూనిటీ హాలు, ఇంకో ఎస్సీ కమ్యూనిటీ హాలు, ఐదు వందల మంది కెపాసిటీతో ఒక బీసీ కమ్యూనిటీ హాల్ ఏర్పాటు చేసుకుంటే దాదాపు పండుగలకు కానీ బర్త్డే పార్టీస్ కానీ ఇలాంటి ఇబ్బంది లేకుండా సర్వ సౌకర్యాలతో ఒక బీసీ కమ్యూనిటీ హాల్ ఏర్పాటు చేయడం గురించి, ఒక ఎస్సీ కమ్యూనిటీ హాల్ ఏర్పాటు చేయడం గురించి కూడా ఆమె మనకందరికీ హామీ ఇవ్వడం జరిగింది. ఆమెకు వాళ్ళ నాన్న చూసిన గుణం ఉన్నది, వాళ్ళ నాన్న చేసిన అనుభవం ఉన్నది. కాబట్టి అన్ని భాషలు కూడా అనర్గళంగా మాట్లాడగే సత్తా ఉన్న ఏకైక క్యాండిడేటు. రేపు ఆఫీసర్లతో మాట్లాడాలంటే మీ అందరికీ ఇబ్బందులు లేకుండా ఒక సర్పంచ్ అమ్మ పోయి ఏం చేయాలంటే ఒక ఆఫీసర్ని మా మాట్లాడాలనుకున్న ఒక పోలీస్ స్టేషన్ కానీ, ఒక సెక్రటరియట్ కానీ, ఒక ఎమ్మెల్యే సాబ్ వచ్చినప్పుడు కూడా సర్వ భాషలు అనేది తెలుసుకోవాల్సిన అవసరం ఉన్నది. కొందరికేమో తెలుగు రాదు, కొందరికి ఉర్దూ రాదు, కొందరికి ఇంగ్లీష్ రాదు. కానీ నాలుగు భాషలను అనర్గళంగా మాట్లాడగలిగే, అందరినీ అర్థం చేసుకోకు చేసుకుని చేసుకునే గుణం మన సనమను మనం హండ్రెడ్ పర్సెంట్ ఓటేసుకొని బ్యాటు గుర్తుకు మనం గెలిపించుకోవాల్సిన చారిత్రాత్మక అవకాశం ఉన్నది. కాబట్టి ఈ అవకాశాన్ని మనం మనందరం సద్వినియోగం చేసుకొని ఆమెను గెలిపించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉన్నది. ఆమె సలహాల మేరకు నేను ఆమెకు తోడుంటా, మీకు కూడా తోడుంటా. ఇదేంటంటే ఆమె సలహాల మేరకు దాదాపు గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి ఒక్క పనులకు కూడా మేమందరం మీకు సహకారం చేస్తా చేసుకుంటాము. అదే అతి బీదలు కానీ బలహీనులు కానీ ఎప్పుడు కూడా అండంగా ఉంటామని ఈ సభ ఈ ఈ ఈ సమావేశానికి మేమందరం మనవి చేసుకుంటున్నామమ్మా. ఇంకోటి చెప్పాలనుకుంటే ఏమున్నదంటే ఈ కమ్యూనిటీ హాల్స్ కాకుండా ఊర్లో తాగునీటి సమస్య లేకుండా వితిన్ వన్ మంత్ అన్ని పనులు, తాగునీటికి సంబంధించిన పనులన్నీ పూర్తి చేస్తామని హామీ ఇవ్వడం జరిగింది. ఇది కాకుండా మురుగు కాలువల సమస్య ఉన్నది. ఊరు నుంచి మురుగుని బయటికి తీయాల్సిన అవసరం ఉన్నది. రోగాలు వచ్చి జనాలకు చాలా ఆర్థిక రూపం కానీ, ద్రవ రూపంలో కానీ, ఇంకో వాళ్ళ హెల్త్ రూపంలో కానీ చాలా ఇబ్బందులు అవస్థలు పడుతున్నారు వాళ్ళంతా. వాళ్ళందరినీ ఇబ్బందులు కాకుండా చూసుకోవాలంటే ఆ మురుగును ఊరికి నుంచి బయటికి తీసుకోవాల్సిన అవసరం ఉన్నది. రేపటి నాటికి ఓ ఎమ్మెల్యే సాబ్ తానికి వెళ్ళి ఒక రాష్ట్రం ప్రభుత్వం నుంచి కొట్లాడి సత్తా ఉన్న నాయకులే ఆ పని చేయగలుగుతారు. కాబట్టి ఆమెకు దమ్మున్న నాయకురాలు, ఆమెకు దమ్మున్న మనిషి కాబట్టి ఆమె మన కోసము ఈ కోట్ల రూపాయల ఫండ్స్ తీసుకొస్తుందని నమ్మకంతో మనం అందరం కూడా ఆమెకు బలం చేకూర్చాల్సిన అవసరం ఉన్నది. ఇది కాకుండా ఆ మురుగు సమస్య, తాగునీటి సమస్య, ఇంకా శ్మశాన వాటికలు కూడా కొంతమందికి ఇబ్బంది ఉన్నది కాబట్టి ఆమె సొంతంగా ఖర్చు చేసి శ్మశాన వాటికలకు కూడా ఇబ్బందులు లేకుండా చూస్తా అని హామీ ఇచ్చింది. కాబట్టి ఆమెకు ఖచ్చితంగా మనం అందరం తోడ్పాటు ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉన్నది. ఇవన్నీ చేయాలంటే దమ్ము కావాలి, పవర్ రావాలి. పవర్ వచ్చిందంటే ఖచ్చితంగా చేసి, ఎందుకంటే ఆమెకు వాళ్ళ నాన్నకు కానీ వాళ్ళ తాతలకు కానీ వంశ పారపర్యంగా జనాలకు సేవ చేసిన గుణమే ఉన్నది తప్ప ఎవరిని మోసం చేసిన గుణం లేదు. అందుకే అందరం మనం అందరం కలిసి ఆమెకు తోడ్పాటు అవుదాము. ఈరోజు సనమ్మ చెప్పిన మాట ఖచ్చితంగా నెరవేరుతున్నదని ఆశిస్తూ మీ అందరినీ కూడా బ్యాటు గుర్తుకి మళ్ళీ మళ్ళీ చెప్పేది ఏముందంటే బ్యాటు గుర్తు, బ్యాటు గుర్తు, బ్యాటు గుర్తు. ఆ బ్యాటు గుర్తుకు ఓటేస్తే ఏమవుతుందంటే ఊరు రూపురేఖలు ఏం మారిపోవు, ఊరి యొక్క సస్యశ్యామలం అనేది అయితే హండ్రెడ్ పర్సెంట్ జరుగుతుందనేది గ్యారంటీ. ఎందుకంటే క్యాండిడేట్ ఉన్నారు, అవుతున్నారు, అది కూడా తెలియదు వాళ్ళకు. మీరు అడగండి ఏం చేస్తారంటే ఆజం పటేల్ చేసేటివి చేస్తాం, సనమ్మ చేసేటివి దానికన్నా ఒకటి ఎక్కువ చేస్తాం, కానీ ఏం చేస్తారు నాయన అంటే వాళ్ళు చెప్పే పరిస్థితి లేరు. కాబట్టి ఇవన్నీ ఎందుకంటే రేపటి నాటికి మనం ఒక సర్పంచ్ అమ్మను చేసిన తర్వాత ఒక ఆఫీసర్ తోటి మాట్లాడాలన్నా, ఒక గవర్నమెంట్ నుంచి స్కీమ్స్ తీసుకురావాలన్నా కానీ దాని యొక్క జ్ఞానం ఉండాలి, దాని యొక్క ఔన్నత్యం ఉండాలి, దాని యొక్క గౌరవం ఉండాలి. అలాంటి నాయకురాలను మనం ఎంచుకోవాల్సిన అవసరం ఉన్నది. కాబట్టి ఆమెను ఖచ్చితంగా బ్యాట్ గుర్తుకు ఓటు వేసి మనం గెలిపించుకోవాల్సిన అవసరం ఉన్నది. దీనికి చారిత్రాత్మక సంఘటనగా మనం మనం చూసుకోవాల్సిన అవసరం ఉన్నది. దయచేసి మీరందరూ కూడా ఆమెకు అండగా ఉంటారని నమ్ముకుంటూ, ఆమెకు అండగా ఉంటే ఆమె మీకు అండగా ఉంటుందని, మీ మనసును ఆమె మనసులో కలుపుకొని ఉంటుందని మరోసారి అందరి ఆమె తరపున నేను మనస్సు వంచి నమస్కరిస్తూ ఆమె కోసం బ్యాటు గుర్తులను ఓటు వేయగలరని ప్రార్థన చేస్తూ తుమ్మలపల్లి ప్రజానికానికంతా, తుమ్మలపల్లి ఊరుకంతా, తుమ్మలపల్లి కుటుంబానికంతా ఒకటేసారి మీ అన్ననయ్యి, మీ తమ్మునయ్యి, ఆమె సనమ్మ యొక్క నేను ఒక రిప్రజెంటేటివ్గా మీ అందరితోటి ఈ ఈ యొక్క సందర్భంలో ఆమెకు ఎన్ని ఇబ్బందులున్నా, హెల్త్ పరంగా ఇష్యూస్ ఉన్నా కానీ ఆమె మీ అందరి ముంగలు వచ్చేస్తున్నది. ఎందుకు సేవా దృక్పథం ఆమె లోపల నిండా ఉన్నది కాబట్టి ఎంత ఇబ్బంది ఉన్నా, ఆమెకు నడవడానికి ఇబ్బంది ఉన్నా, ఆపరేషన్ అయినా ఇవన్నీ కూడా లెక్క చేయకుండా మీకోసం ఆమె ఈ ఐదు సంవత్సరాలు కష్టపడి అందరి కోసం కూడా సేవ చేయడానికి ముందొచ్చింది. కాబట్టి ఖచ్చితంగా బ్యాట్కు గుర్తుకు మనం ఓటు వేసుకోవాల్సిన చారిత్రాత్మక అవసరం. ఈ అవకాశాన్ని మోసగాళ్లకు మోసపోకుండా మోసగాళ్లకు మోసపోకుండా తాయిలాకు తాయిలాలకు లొంగకుండా మీరందరూ చేసుకోవాల్సిన పని ఏమున్నదంటే బ్యాటు గుర్తుకు ఓటు వేసుకొని మీరందరూ సనమ్మను గెలిపించుకుంటే ఈ అన్ని అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతాయి. దానికి నేను మన ఊరు అందరి తరపున మీ అందరికీ మళ్ళీ మళ్ళీ వేడుకునేది ఏంటంటే సనమ్మను గెలిపించుకొని ఖచ్చితంగా ఈ పనులన్నీ చేసుకుందామని నేను మనవి చేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.